మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త రూతు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభు పరిపూర్ణుడు. ఆయన కలుగు చేయు ప్రతిదీ కూడా పరిపూర్ణమైనదే. ఆయన మనకు అనుగ్రహించినట్లుగా ఆయన యొద్ద బహుమానములున్నవి. అవి పరిపూర్ణముగా మనకు ఇవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ మాట తెలియచేస్తున్నది బోయాజ్ గారు. ఎవరితో అనగా రూతు గారితో. ప్రియులారా, తన పొలములో పరిగె ఏరుకున్నట్టుకు వచ్చిన రూతు గారికి ఇలాంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని బోయాజ్ గారి నోటి నుండి ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఇదే వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇదే మాట ఆదికాండంలో అబ్రహం గారి యొక్క జీవితంలో కూడా ప్రభు ప్రత్యక్షమై, అబ్రహామా, నీ బహుమానం అత్యధికమగును అంటున్నాడు. ప్రియులారా, జీవితంలో ఏదో ఒక దినమున దేవుని వలన మనం బహుమతి పొందుకోవాలి. ఆ బహుమతి వలన కలిగే ఘనత కానీ, ఆనందం కానీ, సంతోషం కానీ చెప్పనశక్యమైనది. బహుమతి అనేది ఏదో సాధారణంగా జీవన శైలి జీవిస్తే వచ్చేది కాదు. కానీ దేవునికి నచ్చినట్లుగా, దేవునికి మెచ్చినట్లుగా, ఆయనను మెప్పించిన ఒక ఏ కార్యాలైతే మనం చేస్తామో అప్పుడు ఆయన మనకు బహుమతి ఇస్తాడు. ఎవరైనా బహుమతి ఇచ్చినప్పుడు చాటైనను మరుగైన స్థలములలో ఎవరు కదా జనులందరి ఎదుట వారిని ఘనపరుస్తూ బహుమతులు అందిస్తారు కదా. అలాగే మన ప్రభు కూడా మనకి పరలోకమందు కానీ ఇహమందు కానీ ఆయన అనుగ్రహించబోయే గొప్ప బహుమతులన్నీ కూడా ఆ బహుమతుల ద్వారా ఘనతను మెప్పును ప్రజలందరి ఎదుట ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. కనుక నిశ్చయముగా మీరు దేవుని వలన ఇహమందు పరమందు సంపూర్ణమైన దేవుని వలన అనుగ్రహించబడు బహుమానములు పొందుకోవాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. మొట్టమొదటిగా మనం దేవుని బహుమతులు పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే, ఇక్కడ రూతమ్మ గారు తన స్వదేశమును విడిచిపెట్టి, అన్య సాంప్రదాయాలు, అన్య మతాలు అన్ని విడిచిపెట్టి, తన ఆచారములను విడిచిపెట్టి, తన అత్తయ్య అయిన దేవుడే సజీవుడని, జీవం కలిగిన దేవుడని విశ్వాసం ఉంచి దేవుని యొక్క రెక్కల నీడకు ఆశ్రయాన్ని ఆశ్చర్యాన్ని పొంది దేవుని రెక్కల నీడకు వచ్చింది. ప్రియులరా, మొట్టమొదటిగా మనం ఏం చేయాలి దేవుని వలన బహుమానం పొందాలంటే, మనము ఈ లోక సంబంధమైన ప్రతి నీచమైన కార్యక్రమ కార్యక్రమములను, ఈ లోక సంబంధమైన ప్రతి పాపమును విడిచిపెట్టి దేవుని రెక్కల నీడను మనం ఆశ్రయించిన యెడల, ఆయన రెక్కలను మనం శరణజొచ్చి ఆయన రెక్కల నీడలో మనం దాగి ఉన్న యెడల నిశ్చయముగా ప్రభు మనకి గొప్ప బహుమానం అనుగ్రహిస్తాడు. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథంలో చదివితే, ఎవరైతే నీతిని విత్తేవారై ఉంటారో వారికి దేవుడు శాశ్వతమైన బహుమానం ఇస్తాడని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ కాలం భయంకరమైన పాపం విజృంభిస్తున్న కాలం. నీతికి దుర్నీతికి సాంగత్యం అసలు కనపడట్లేదు. నీతి కరువైపోతుంది, దుర్నీతి విపరీతంగా పెరిగిపోతుంది. అయితే దేవుని పిల్లలుగా మనం దుర్నీతి విషయమై ప్రయాసపడక దుర్నీతి నుండి వైతొలికి దేవుని సంబంధమైన నీతిని మనం విత్తేవారమై ఉన్న యెడల నిశ్చయముగా పరమందు మనం సంపూర్ణమైన దేవుని వలన శాశ్వతమైన బహుమానాన్ని పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, మనము గురి యొద్దకే పరిగెత్తుచు మనము ఎక్కడ అలసిపోకుండా వెనుతిరిగిపోకుండా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూస్తూ ఈ ఆత్మీయ యాత్రలో అను పరుగు పందెములో మనం పరిగెత్తుచు అలయక మనం ప్రయాసపడుతూ ఆ గమ్యమునకు చేరిన ఎడల, ఆ గురి యొద్దకు మనం వెళ్ళిన ఎడల మనం నిశ్చయముగా మనం దేవుని వలన బహుమానం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, నాలుగోదిగా హెబ్రీ పత్రికలు ఇలా వ్రాయబడి ఉన్నది, మన పితరులు ఎంతోమంది శ్రమలు అనుభవించి వేదనలు అనుభవించి చెరసాలలో పెట్టబడి తమ ఆస్తిపాస్తులన్నీ పోగొట్టుకున్నారంట. అట్టి వారందరినీ మనం ధ్యానం చేసుకుని వారి వల్లే మనం కూడా ధైర్యం కలిగిన వారమై ఉండాలని, మనము ధైర్యాన్ని విడిచిపెట్టుకోకుండా దాన్ని గట్టిగా పట్టుకుని ఎడల దాని వలన మనకు బహుమానం కలుగుతుందని హెబ్రీ పత్రికలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, భయము కానీ, కలవరం కానీ, సనుగు కానీ, హృదయములో ఆందోళన కానీ ఇవి దేవుని వలన మనకు అనుగ్రహించబడు బహుమానాన్ని పోగొడతాయి. కాబట్టి మనం క్రీస్తు యేసు నామం బట్టి ధైర్యం కలిగి ఆ ధైర్యం వలన కలుగు దేవుని యొక్క బహుమానాన్ని పొందుకుందుముగాక. ప్రియులారా, ఈ లోక సంబంధమైన బహుమతుల కోసం ఎందరో భక్తులు పాత నిబంధనలు కొత్త నిబంధనలు పరిగెత్తి నశించిపోయారు. కానీ మనం ఈ లోక సంబంధమైన మనుషుల వలన కలుగు బహుమతులు కాదు, కానీ దేవుని వలన కలుగు శాశ్వతమైన నిరంతరమైన సంపూర్ణమైన బహుమానములు పొందుకున్నట్లుగా ఈ వాక్యములను అనుసరించి జీవించుదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నీ వలన నేను ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ సంపూర్ణమైన శాశ్వతమైన బహుమానం పొందుకున్నట్లు సహాయము చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the lord.